నాటుకోడి దమ్ బిరియాని ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కకు కూడా బాగా మసాలా పడుతుంది, అలాగే రైస్ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా 2 కప్పుల బియ్యాన్ని, బాస్మతి బియ్యాన్ని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా దినుసులన్నింటినీ యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలని పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 పెద్ద సైజ్ టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల పెరుగు అన్నిటినీ ఒకేసారి యాడ్ చేసుకొని టమోటాలంతా బాగా మెత్తపడేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ముందుగా క్లీన్ చేసి పెట్టి ఉంచుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది చికెను. 2 కప్స్కి హాఫ్ కేజీ చికెన్ వేసారంటే టేస్ట్ కూడా రైస్కి చాలా బాగా వస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఆ తర్వాత ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో సేమ్ అదే కప్తో 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి 1.5 కప్ లెక్కన యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ ఉడికించుకున్నారంటే మనకు చికెన్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నాటుకోడి కదా, సో కొంచెం గట్టిగా ఉంటుంది. ఈ విధంగా ఉడికిచ్చేసుకున్నారనుకోండి మనకు చికెన్ ఉడికిపోతుంది. రైస్ వేస్తే మనకు చికెన్ ఉడకదనమాట. కాబట్టి ముందుగానే చికెన్ ఈ విధంగా ఉడికిచ్చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకొని ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు ఏమైనా తక్కువ ఉందేమో చెక్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి అలా వదిలేయండి. హై ఫ్లేమ్లో పెట్టే వదిలేయండి. మనకు రైస్ ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అప్పటి వరకు అలా వదిలేయాలి. చూసారు కదా, ఈ విధంగా రైస్ అంతా పైకి వచ్చేసినప్పుడు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మన దగ్గర ఐరన్ దోశ తవా ఉంటుంది కదా, అది పెట్టుకొని దానిపైన కుక్కర్ పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచండి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ అలా వదిలేయండి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకండి. ఒక 5 మినిట్స్ అలా వదిలేసి ఆ తర్వాత ఓపెన్ చేయండి. చూసారు కదా, రైస్ బాగా పొడి పొడిగా ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కూడా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వదిలేసి ఆ తర్వాత తిన్నారంటే మనకు చాలా బాగుంటుంది. రైస్ అనేది చాలా సింపుల్ ప్రొసీజర్లో టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది. మటన్ బిరియాని కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in the next video. Take care.